ఈ వీడియోలో హెల్దీగా ఉండి చాలా టేస్టీగా ఉండి సులభంగా అయిపోయే 5 రెసిపీస్ గురించి చూపించబోతున్నాను. ప్రతి రెసిపీ కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే హెల్దీ కూడా. ముందుగా ఓట్స్ దోశ చూద్దామండి. ఓట్స్ని దోరగా వేయించుకొని చల్లారిన తర్వాత పౌడర్ చేసుకొని ఒక గిన్నెలో వేసుకోండి. ఒక కప్పు బొంబాయి రవ్వ, ముడు బియ్యం పొడి ఒక కప్పు వేసి సాల్ట్ వేసి ఒక పూటంతా నాననిస్తే టేస్టీగా ఉంటాయండి. పిండిని నేను చూపించిన కన్సిస్టెన్సీలో కలుపుకోండి. ఇందులో క్యారెట్ ముక్కలు, జీలకర్ర, ఉల్లి, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని ఈ విధంగా కలుపుకొని దోశ పెనం బాగా వేడెక్కిన తర్వాత మాత్రమే వేసుకోవాలండి. నేను చూపిస్తున్న విధంగా వేయండి, అలా స్ప్రెడ్ చేయొద్దు. ఈ విధంగా వేస్తే దోశ ఇలా వస్తుంది. ఇప్పుడు రెండవ రెసిపీ చూద్దాం, అటుకులతో గారెలు. దీనికి మనకి బ్రెడ్ కావాలి. బ్రౌన్ బ్రెడ్ అయితే ఇంకా మంచిదన్నమాట. అంటే గోధుమ పిండితో తయారు చేస్తారు కదా అది. ముందుగా అటుకుల్ని ఒక కప్పుడు వాటర్ వేసుకొని ఒక పావు గంట నానబెట్టుకోవాలి. ఈలోపు బ్రెడ్ తీసి ఇలా చిన్న చిన్ని పీసెస్గా చేసుకోవాలి. ఈ పీసెస్ని మిక్సీ పట్టుకుంటే పౌడర్లా అయిపోతుందండి. ఆ పౌడర్ని నానిన అటుకుల్లో వేసేసి చేత్తో బాగా కలపాలన్నమాట. కలిపిన తర్వాత తగినంత ఉప్పు, హాఫ్ కప్పు పెరుగు కూడా వేసి బాగా కలపాలి. ఇప్పుడు ఒక కప్పు ఉల్లి పచ్చిమిర్చి ముక్కలు, కొంచెం ధనియాల పొడి, గరం మసాలా పొడి, కరివేపాకు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అవి వేసుకోండి. లేకపోతే కొత్తిమీర వేసుకున్నా బాగుంటుంది. అలాగే చిన్న చిన్ని ముక్కలుగా కట్ చేసిన అల్లం ముక్కలు ఇవన్నీ వేసి బాగా కలపండి. ఇప్పుడు చేతికి కొంచెం ఆయిల్ తడి చేసుకొని గారెల్లాగా నేను చూపిస్తున్న విధంగా చేసుకోండి. మామూలుగా అయితే ఆయిల్ ఉండకూడదు అనుకుంటే కనుక దోశ ప్యాన్ మీద కొంచెం మేగడ కానీ వెన్నపూస కానీ రాసుకొని వాటిని అటు ఇటు తిప్పుతూ వేయించుకుంటే సేమ్ అదే టేస్ట్ వస్తుంది. నేనైతే డీప్ ఫ్రై చేశాను.
ఈ రెసిపీకి వేరుశనగ గుళ్ళు కావాలండి. వాటిని వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత దీనికి ఉన్న పుట్టంతా తీసేసి ఒక గిన్నెలో వేసి ఒక కప్పుడు పాలు పోయాలి. అంటే ఎన్ని వేరుశనగ గుళ్ళు ఉంటే క్వాంటిటీ అన్ని పాలు పోయాలన్నమాట. బెల్లం కూడా సేమ్ కొలత అనమాట. ఒక 20 మినిట్స్ నానబెట్టేసుకోవాలి. నానబెట్టిన తర్వాత ఓపెన్ చేసి మిక్సీ పట్టుకోవాలండి. ఆ పాలతో పాటు మిక్సీ పట్టేసుకుంటే ఇలా పేస్ట్లా తయారవుతుంది. ఈ పేస్ట్ని ఒక ప్యాన్ స్టవ్ మీద పెట్టి అందులో వేసి అలా దగ్గరికి వేయించుకుంటూ ఉండాలి. బెల్లం పొడి కూడా వేసేసుకోవాలి. బెల్లం కొలత చెప్పాను కదండి. వేరుశనగ గుళ్ళు ఎంత అయితే క్వాంటిటీ అంతే క్వాంటిటీ బెల్లం పొడి ఉండేలా చూసుకోండి. లేదు మాకు కొంచెం స్వీట్ తక్కువ ఇష్టం అంటే కొంచెం తక్కువ వేసుకోవచ్చు. ఇప్పుడు యాలకుల పొడి కూడా వేసేసి అలా కలుపుతూ ఉండాలి. అంచులు వేరుపడే వరకు, అంటే అందులోంచి ఆయిల్ లాగా వస్తుందండి, అప్పటి వరకు అలాగా కలుపుతూ ఉండాలి. ఒక ప్లేట్కి కొంచెం నెయ్యి రాసి దీనిని అందులో వేసేసుకోవాలండి. ఇవి ముక్కలుగా కూడా కట్ చేసుకోవచ్చు, ఉండలు కూడా చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలకైతే చాలా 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 హెల్దీ అనమాట. ఈ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేసి నాకు టేస్ట్ ఎలా ఉందో కమెంట్ చేయండి. ఇప్పుడు నెక్స్ట్ రెసిపీ చూద్దామండి. హాఫ్ కప్పు బొంబాయి రవ్వ, అదే హాఫ్ కప్పు రాగిపిండి. ఈ రెండింటిని అంటే బొంబాయి రవ్వ ముందు కొంచెం వేయించుకోవాలి. కొంచెం వేయించుకున్న తర్వాత రాగి పిండి కూడా వేసి రెండింటిని వేయించుకోవాలి. వేయించుకొని ఒక ప్లేట్లో తీసుకున్న తర్వాత కొంచెం నెయ్యి వేసి పోపు దినుసులన్నీ వేసి వేగిపోయిన తర్వాత మామూలుగా మనం ఉప్మా ఎలా చేసుకుంటామో అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం ముక్కలు ఇవన్నీ వేయించుకోవాలి. అలాగే వెజిటేబుల్స్ ఏముంటే అవి వేసుకోండి. నేనైతే ఉల్లిపాయ, టొమాటో, చిన్న చిన్న క్యారెట్ ముక్కలు వేసాను. అలాగే కొంచెం సాల్ట్ వేసుకోవాలి. అల్లం ముక్కలు తినడం ఇష్టం లేని వాళ్ళు అల్లం చెదక్కొట్టి ఆ పేస్ట్ని వేసుకోవచ్చు. నేనైతే పేస్ట్ వేసాను. కొలత చూద్దాం. నీళ్ళ కొలత మనం బొంబాయి రవ్వ, రాగిపిండి రెండు కలిపి ఒక గ్లాస్ వేసుకున్నాం కదా, అదే గ్లాస్తో 2.5 నీళ్లు వేసుకోండి. నేను అర గ్లాస్ వేయడం చూపించలేకపోయాను. 2 గ్లాసులు వేసి అర గ్లాసు కూడా నీళ్లు వేసుకుంటే ఉప్మా బాగుంటుంది. రవ్వ పిండి వేసిన తర్వాత ఎక్కువసేపు ఏమీ ఉంచుకోవాల్సిన అవసరం లేదండి. ఒక హాఫ్ మినిట్ అలా తిప్పుతూ ఉన్న తర్వాత లాస్ట్లో కొంచెం నెయ్యి వేసుకొని మూత పెట్టేయడమే. ఒక 5 నిమిషాలు అయిన తర్వాత ఓపెన్ చేయండి. 5 నిమిషాలు అక్కర్లేదు కానీ ఒక 2 నిమిషాలు అయిన తర్వాత ఓపెన్ చేస్తే తినడానికి బాగుంటుంది. ఇది చట్నీతో అయినా తినచ్చు, లేదా అలాగే వట్టి ఉప్మాగా అయినా తినచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది.
చివరగా ఒక మంచి రెసిపీతో ఈ వీడియోని ముగిద్దాం. ఇది మాత్రం కొంచెం కూడా స్కిప్ చేయకుండా చూడండి, చాలా టేస్టీగా ఉంటుందండి. ముందుగా చిలకడ దుంపలు శుభ్రంగా కడిగి చక్రాల్లా కోసుకొని బెల్లం కూడా కోరి ఒక పక్కన పెట్టుకోండి. ఇప్పుడు నెయ్యి ఒక ప్యాన్లో వేసుకోండి. ఆయిల్ అస్సలు వేయొద్దండి, నెయ్యి మాత్రమే బాగుంటుంది. నెయ్యి బాగా వేడెక్కిన తర్వాత ఈ చక్రాల్లో కోసుకున్న చిలకడ దుంప ముక్కల్ని వేసేసి అటు ఇటు తిప్పిన తర్వాత మూత పెట్టేయండి. ఒక 5 మినిట్స్ అయిన తర్వాత మూత ఓపెన్ చేసి ఆ ముక్కని ఇలా నొక్కి చూస్తే ఉడికిపోయినట్లు మీకు అనిపిస్తుందండి. ఇప్పుడు బెల్లం పొడి ఇందులో వేసేయండి. బెల్లం కొలత ఏంటి అంటే ఇప్పుడు ఒక అర కేజీ దుంపలు అనుకోండి, పావు కేజీ బెల్లం సరిపోతుందండి. ఎక్కువ ఉన్నా బాగోదు, ఎందుకంటే చిలకడ దుంపలు ఆల్రెడీ తీయగా ఉంటాయి కాబట్టి సరిపోతుంది. ఆ బెల్లం పొడి వేసేసిన తర్వాత మూత పెట్టండి. హాఫ్ మినిట్ అయ్యాక ఓపెన్ చేస్తే ఇలా అవుతుంది. అటు ఇటు కలపండి. ఆ బెల్లం మొత్తం కూడా ఆ ముక్కలకి పట్టేలాగా కలపండి. కంగారు పడి దించొద్దండి. కలిపిన తర్వాత ఈ విధంగా ఉంటుంది. చల్లారిన తర్వాత ఆ ముక్కలకి ఆ బెల్లం పాకం పట్టేస్తుంది. ఇందులో కొంచెం యాలకులు కూడా వేసుకోండి. మనం షాపులో కొనుక్కున్న ఏ స్వీట్ సరిపోతుంది చెప్పండి ఈ టేస్ట్కి? చాలా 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 టేస్టీగా ఉంటుంది. మరి ఈ 5 రెసిపీస్లో ఏ రెసిపీ బాగుందో కమెంట్ చేయండి. Thank you for watching.